తన భార్య ఆరోగ్యం కోసం ఒక వ్యక్తి తిరుమల వెంకటేశ్వర స్వామికి నాణేలను సమర్పించిన వైనం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కూచనపల్లిలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పైడిపల్లి రాజు భార్యకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రక్త కణాలు తగ్గి జ్వరం వచ్చి ఆసుపత్రిలో ఉన్నప్పుడు కరోనా సంభవించింది. తన భార్యకు ఏదైనా ఆపద వస్తుందన్న భయాందోళనలో తన మనసులో ఒక ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. అన్ని ఆపద మొక్కుల వాడే తీరుస్తాడని వెంకటేశ్వర స్వామి మీద అమితమైన ప్రేమతో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో తన భార్య పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆలోచించాడు. తన భార్య బరువు తొంభై మూడు కేజీల నర తూకం నాణాలను కొన్నింటిగా కూడబెట్టి దాదాపు ఐదు సంవత్సరాలుగా డెబ్బై వేల రూపాయల నాణాలను కూడబెట్టాడు. నాణ్యాలతో తన భార్య లతను తూకం వేసే తిరుమల తిరుపతి వెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే తిరుపతి దేవునికి మొక్కు మొక్కుకున్న తర్వాత తన కుటుంబం బాగుందని, తమ పిల్లలు ఆయురారోగ్యాలతో ఉన్నారని ఈ సందర్భంగా పైడిద్దరాజు తెలిపారు. తన బంధుమిత్రులు, భార్య లత, పిల్లలతో కలిసే తిరుమల బయలుదేరి వెళ్తున్నట్లు పేర్కొన్నారు.
నా పేరు దుల్లలత, మా ఆయన పేరు పైడిద్దరాజు, మాది కుచనపల్లి గ్రామం. మా ఒక ఐదు సంవత్సరాల క్రితం కరోనా టైంలో నాకు రక్త కణాల జ్వరం వచ్చింది. వచ్చినప్పుడు నా పక్క పేషెంట్కు సీరియస్ అయ్యి ఆమె మరణించడంతో కొంచెం మా ఆయన కొంచెం బాధతోని అప్పుడు ఏడుకొండల స్వామి తిరుపతి దేవునికి నా ఎత్తు పైసలు ఇస్తానని మొక్కుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి జమ చేసి ఇప్పుడు నా ఎత్తు పైసలు ఇవ్వడం తిరుపతి వెళ్తున్నాం. అక్కడ శ్రీవారికి నా ఎత్తు పైసలు ఇస్తాను. అయ్యా నా ఎత్తు పైసలు జమ చేయడం జరిగింది. ఐదు ఐదు రూపాయల బిల్ల, పది రూపాయల బిళ్ళలు అన్ని చిల్లర డబ్బులు జమ చేసి నా ఎత్తు ఇవ్వడం జరిగింది.
నా పేరు పైడిద్దరాజు, మాది కూచనపల్లి గ్రామం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా. రక్త కణాల జ్వరాలు వస్తున్నాయి. ఆరు సంవత్సరాల క్రితం రక్త కణాల జ్వరం జ్వరాలు వస్తున్నాయి. వచ్చినప్పుడు ఒక బ్యాడ్ ఒక వేరే వాళ్ళ బ్యాడ్ న్యూస్ తెలిసింది. అందులో మా భార్య కూడా రక్త కణాల జ్వరాలు వచ్చింది. అచ్చులతోనే నా భార్య బాగుండాలని నేను అమ్మవారు నా భార్య ఎత్తు రూపాయలు ఐదు రూపాయల బండీలు, పది రూపాయల బండీలు నా భార్య ఎత్తిస్తానని తిరుపతి వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తానని మొక్కుకున్నా. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు జమ అయినాయి. ఈ కానుకల్ని శ్రీవారి సన్నిధి తీసుకుపోయి ఆ హుండీలో వేసి మొక్కులు అప్పచెప్పగలుగుతున్నాను. ఈరోజు పోతున్నాను.
నేను ఈ మొక్కు నా మనసులోనే అనుకున్నా, రెండు సంవత్సరాల తర్వాత ఈ డబ్బులన్నీ ఎందుకు జమ చేస్తాను, ఎందుకు ఇట్లా చేస్తాను, ఇవన్నీ ఎందుకు ఇట్లా దాచి పెడతాను అంటే నన్ను ఊరికే అడిగితే నీ ఎత్తే జమ చేస్తాననే వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ చెప్తే అప్పుడు ఆశ్చర్యపోయింది మా భార్య. అప్పటి సంది మళ్ళీ మొత్తం జమ చేసి ఇప్పటి వరకు మొత్తం ఆయన తీసుకుని ఈరోజు బయలుదేరుతున్నాం.